ఈరోజు రాజన్న సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ఏబీవీపీ ఆధ్వర్యంలో. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, సిరిసిల్ల జిల్లా లోపల, రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల అనేక విద్యా సంస్థలు శిథిలావస్థలో ఉండడం కానీ, వాన కూలిపోవడం కానీ, లేకపోతే ఫుడ్ సరిగ్గా లేక హాస్టల్ సమస్యలు ఫుడ్ సరిగ్గా లేకపోవడం కానీ, విద్యార్థుల రా రాకపోకలు విద్యార్థులకు ఇబ్బంది ఉండగా బస్ సమస్యలు కానీ, ఈ అనేక సమస్యల మీద జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో మన కా దాదాపు సంవత్సరంన్నర గడిచిపోతుంది. ఈ యొక్క ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము అది చేసాం ఇది చేసామని ఒక ప్రెస్ మీట్లకి ప్రెస్కే అంకితం కా ఒక ప్రెస్కే అంకితం అవుతుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. విద్యార్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు ఈ యొక్క సంవత్సరం, ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి వచ్చిన రెండు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి విద్యార్థులకు ఎలాంటి న్యాయం కాకుండా విద్యార్థులతోని ఎలాంటి సమస్యలు ఉన్న విద్యార్థి లోకానికి కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం వైఖరి మనం చూస్తున్నాం. ఈ యొక్క జిల్లాలో కూడా, ఈ యొక్క సిరిసిల్ల టౌన్లో ఎన్ని సమస్యలు ఉన్నా ఒకసారి మీ అందరికీ తెలియజేద్దామని ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ డి ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ పాఠశాల గీతానగర్ వెంకటపేటలో శిథిలావస్థలు ఉన్న ఈ రెండు పాఠశాలలు ఎప్పుడైతే మనకు వర్షాన్ని కూలుతున్నాయా లేకపోతే అక్కడ ఉన్న సిబ్బంది ఎన్నిసార్లు కూడా కలెక్టరేట్కి ఇచ్చినా, డిఏ డిఐఓ డి డి ఆర్డీఓకి ఇచ్చినా కూడా ఇంతవరకు ప్రశ్నించడం కనీసం కూడా స్పందిస్తలేరు ఎవరు కూడా. మరి అధికారులు స్పందిస్తలేరా? మరి అక్కడ ఉన్న వాళ్ళు, మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి ఒత్తిడి చేస్తుందా వాళ్ళని? మాకు విద్యార్థి లోకానికి మాకు సమాధానం కావాలి. ఎందుకంటే మీ యొక్క పాఠశాల గురించి మేము చాలాసార్లు మేము కలెక్టరేట్ గారు కలెక్టర్ గారిని కలిసాం కానీ జరిగింది, డిఓ గారిని కలవడం జరిగింది. ఇది జరిగిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్స్ కూడా వాళ్ళు కూడా వెళ్ళి తల్లిదండ్రులు తీసుకొని మరి వెళ్ళి అలా కలవడం జరిగింది. మా పిల్లలకి ఇబ్బంది అవుతుంది, రూమ్స్ లేవు, కనీస సవలతి లేదు, మేము ఎక్కడ చదువుకోవాలి, చెట్ల కింద మన వాన పడితే చెట్ల కింద చదువుకున్నారు పిల్లలు. ఒకసారి వచ్చి అటు చూడండి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, కనీసం ఇక్కడ డొక్కలు కొట్టుకోవడం ఏదో చప్పట్లు కొట్టుకొని చెప్తున్నాం మేము, మా అయిపోయింది మా ప్రభుత్వం, మేము మేము మంచిగా చేస్తున్నాం, మేము అందరికి మంచిగా చేస్తున్నాం అని చెప్పుకొని తినుడు కాదు. విద్యార్థుల దగ్గరికి వచ్చి విద్యార్థి లోకం ఎలా ఉంది, విద్యార్థుల గురించి ఎలా ఒక్కొక్కరు ఎంత సఫర్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. అలాగే చూసుకుంటే బీసీ హాస్టల్, బీసీ హాస్టల్ పాత కొత్త బస్ స్టాండ్ ఉన్న సిరిసిల్ల కొత్త బస్ స్టాండ్ ఉన్న బీసీ హాస్టల్ కూడా కనీసం కూడా ఆడ ఫుడ్ బియ్యంలో మెరుగలు రాని కొంచెం అక్కడ ఉన్న సవలతి కూడా బాగలేదు. ఎందుకంటే పిల్లలు ఎంతో సఫర్ అవుతున్నారు. ఫ్యాన్లు తిరగకపోవడం కానీ, ఎలక్ట్రిషియన్ కానీ ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఎస్సీ హాస్టల్లో కూడా సేమ్ బెడ్ లేకపోవడం, పిల్లలు కొంతమంది కింద పడుకోవడం, అన్నయ్య మాకు బాగలేదని మా మాకు కొంతమంది వచ్చి చెప్పారు కూడా స్వయంగా ఎస్సీ హాస్టల్. అలాగే పెద్దూరు నిన్న రీసెంట్గా చూసుకుంటే పెద్దూరులో కూడా నిన్న ఏంటంటే అక్కడ వసతి లేక ఒక వంద మంది రెండు వందల మందిని ఒకటే రూమ్లో వేసేసి అలా అక్కడనే పడుకోబెట్టి అలానే అలా ఎలర్జీలు అవుతున్నారు. వాళ్ళంతా చేతులకు కానీ వాళ్ళకి చెంపలకు కానీ మొత్తం ఎలర్జీ అయ్యకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. తల్లిదండ్రులు తీసుకోయే పరిస్థితి కూడా అక్కడ ఉన్న వార్డెన్ లేదు, మేము అంతా సరి చేస్తున్నాం, మేము కలెక్టర్ గారిని కలవండి మీరు అని చెప్తుండు. అంటే ఏంటంటే ఇవి అన్న భుక్త మాటలు. ఎందుకంటే ఇక్కడ కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు చేస్తామమ్మా అని చెప్పిన తర్వాత ఇది అటే వెళ్ళిపోతుంది. కనీసం ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే డొక్కలు కొట్టుకొని చెప్తుండో ఆ పెద్ద రాష్ట్రాన్ని కనీసం ఒకసారి విజిటింగ్ చేయండి. మీరు విజిటింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది అక్కడ ఏం పరిస్థితి ఉందని. వీడికి వచ్చి రోజు పొద్దుగల లేతే సాయంత్రం వరకు ప్రెస్ మీట్లు పెట్టుకొని కూర్చోవడం కాదు. విద్యార్థులకు న్యాయం ఎలా జరుగుతుంది? ఈ ప్రభుత్వం విద్యార్థులకు ఏం న్యాయం చేశారు మీరు? మాకు కావాల్సింది అది మెయిన్ ముఖ్యం. అలానే ఈ కోనరావుపేట మండలంలో చూసుకుంటే ఆ ఎస్సీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ కనీసం రోడ్ లేదు, కనీసం రోజు వసతి లేదు. ఎస్సీ హాస్టల్ మొత్తం జంగల్ అడవిలో ఉంది S C hostel S T hostel sorry. ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్న పిల్లలు పదిహేను యాభై మంది పిల్లలు బాత్రూంలో కూడా బయటకి బయటకు పంపిస్తుంది సార్. అక్కడ ఉన్న బాత్రూమ్స్ టాయిలెట్స్ లేవు అక్కడ ఉన్న కోనరావుపేట మండలంలో. Model school model model school model స్కూల్లో బస్సు ఆ మొన్న రీసెంట్గా ఏదైతే అక్కడ కోనరావుపేట మండలం కమాన్ దగ్గర ఉందో అది రోడ్డు అక్కడ చెరువు కట్టదగిందని దానికి ఒక ఏది బ్రిడ్జ్ లాంటి కడదామని ప్లాన్ చేస్తుండు. ఆ ప్లాన్లో కూడా బస్సు కూడా రాకపోవడం, దాదాపు ఒక వారం రోజు ఇరవై రోజులు అవుతుంది బస్సు రాకపోవడం. ఆ విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది. దాదాపు రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ విద్యార్థులు వెళ్తుండు స్కూల్ మోడల్ స్కూల్కి. ఇదొకటి. అలానే కోనరావుపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో గ్రౌండ్ కానీ వసతులు ఎలా అంటే ఆ వానకి ఎలా వసతి ఏమవుతుందో కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే కూలిపోతున్నాయి. ఒక రా దాదాపు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో కూడా కూలిపోయింది ఒక బిల్డింగ్ క్లాసెస్ అని, ఆ క్లాస్ కూలిపోయింది. నిమ్మపల్లిలో నిమ్మపల్లిలో సేమ్ రోడ్డు ప్రమాదం, సేమ్ రోడ్డు. గవర్నమెంట్ గవర్నమెంట్ కళాశాల మనకు కావాల్సింది డిగ్రీ డిగ్రీ కళాశాల. ఇప్పుడు మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో దయ ఒక ఆలోచించండి కాసేపు. ఎందుకంటే రెండు సంవత్సరాలు అవుతుందండి మీరు వచ్చి మీ వేములవాడ కానీ చందుర్తి కానీ రుద్రంగి కానీ అక్కడ ఉన్న ప్రజలు మిమ్మల్ని నమ్మి విద్యార్థులు అక్కడ ఉన్న వాళ్ళు మీకు ఓటేశారండి. మీరు ఎక్కడ మీ అభివృద్ధి ఏముందండి? మేము అడుగుతున్నాం, మీరు విద్యార్థి లోకం అడుగుతుంది ఈరోజు మీ అభివృద్ధి ఏమి? విద్యార్థులకు ఏం న్యాయం చేశారు మీరు? ఏమున్నా మేము అది చేసాం ఇది చేసాం అని ప్రెస్ మీట్లు ఎవరన్నా వస్తే చెప్పుకోవడం తప్ప ఇక్కడ జరిగిన జిల్లా లోపల ఏం జరగలేదండి. ఏ విద్యార్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఆ రుద్రంగిలో చూసుకుంటే రుద్రంగిలో రేపు ఒక వాన వర్షానికి ఒక వర్షానికి బిల్డింగ్ కూలిపోతుంది. రుద్రంగి జూనియర్ కళాశాలలో వర్షానికి బిల్డింగ్ కూలిపోతుంది. అలాగే వేములవాడలో వేములవాడలో ఆ ప్రభుత్వ కాలేజీ ప్రిన్సిపల్ సార్ గారు స్వయంగా కలెక్టరేట్ గారికి స్వయంగా చాలా మందికి కలిసి వినతి పత్రాలు ఇచ్చారు. కనీసం కూడా అక్కడ ఉన్న వాష్రూమ్స్కి చాలా మంది పిల్లలు బయటకు వెళ్ళిపోతున్నారు. బాయ్స్ లేడీస్కి అయితే రెండే వాష్రూమ్స్ ఉన్నాయి అక్కడ.
ప్రభుత్వ టౌన్లో, వేములవాడ టౌన్లో కాస్త ఆలోచించారు. కాస్త వేములవాడలో తిరుగుతున్నారు మీరు, రోజు బాగా కార్లు వేసుకొని తిరుగుతున్నారు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు. మీరు కనీసం వేములవాడలో ఉండి కూడా వేములవాడ చుట్టుపక్కల తిరుగుతున్నారు, కానీ ఆ టౌన్లో ఏమవుతుంది, కళాశాలలు ఎలా ఉన్నాయని కాస్త కూడా మీరు పట్టించుకుంటారు. ఏదైతే విద్యార్థి లోకం ఏదైతే మీకు ఓట్లేసి విద్యార్థి లోకం గద్దెనెక్కించిందో అదే విద్యార్థి లోకాన్ని మీరు ఏదో రోజు మీ ప్రభుత్వం దిగజారిపోతుందని గుర్తు చేసుకోండి. ఇంకోటి అలానే మన ద ఈ యొక్క రుద్ర చందుర్తి చందుర్తిలో సిస్టమ్ లేదు. అక్కడ ఉన్న సిస్టమ్ కంప్యూటర్ సిస్టమ్ లేదు. ఒక డియో ఒక ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఏదైనా కంప్లైంట్ ఏదైనా రావాలన్నా కూడా, ఏదైనా ఇంపార్టెంట్ విషయం కాలేజీ తెరవాలని కనీసం అక్కడ సిస్టమ్ లాంటిది లేదు. అక్కడ ఉన్న సఫర్ మేడం వాళ్ళకి సిస్టమ్ లేదు. వాళ్ళకి ఎలా పంపించాలని అర్థం. మళ్ళీ వాళ్ళు వేములవాడ వచ్చి వేములవాడ జిరాక్స్ సెంటర్లో తీసుకొని వెళ్తున్నారు. అదొకటి. మళ్ళీ ఇంకోటి అలానే ముస్తాబాద్లో ముస్తాబాద్లో డిగ్రీ కళాశాల ముస్తాబాద్ డిగ్రీ కళాశాల కావాలని అక్కడ ఉన్న విద్యార్థులు, అక్కడ ఉన్న అక్కడ నుంచి వస్తున్న ఆవునూరు గూడెం వాళ్ళు, మళ్ళీ అలాగే ఇటు చూసుకుంటే పో పొద్దుగల్లు వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మాకు మంజూరు చేయాలి, మాకు చాలా ఇబ్బంది అవుతుందని విద్యార్థులు చాలా మటుకు కూడా సఫర్ అవుతుండ్రు. ఆ ఒక అక్కడ ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా ఎప్పుడో రేపో మాపో అందరినీ బయటకు పంపించే పరిస్థితి ఏర్పడుతుంది. ఎల్లారెడ్డిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎల్లారెడ్డిపేటలో అది రేకుల షెడ్. అది ఏంటంటే ఏదైనా కిరాయికి ఇస్తే ఎలా ఉంటుందో అలా చదువుతున్న పిల్లలు. కిరాయికి ఇచ్చిన కన్నా దారుణం ఉంది అక్కడ ఉన్న ఎల్లారెడ్డిపేట జూనియర్ కళాశాల. దాన్ని కూడా శిథిలావస్థలు ఉండకుండా అక్కడ నాయకులు ఏంటంటే ఆ ప్రభుత్వం వాళ్ళు కలెక్టర్ గారికి వెళ్ళినప్పుడు మేము చేస్తాం, డిఓ రీసెంట్గా డిఓ గారు కూడా విజిటింగ్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళు ఉంటుందమ్మా అలానే ఉంటుంది, ఏం చేద్దాం, మా చేతిలో ఏం లేదని డిఓ గారు కూడా కలెక్టర్ గారికి అడుగు వినతి పత్రం ఇస్తాం, మేము కూడా మాట్లాడతామని చెప్పారు. అది ఇంతవరకు కూడా దానికి ఏం జరగలేదు. అక్కడ ఉన్న వాళ్ళు పిల్లలు కూడా చెట్ల కింద చదువుకోవడానికి రెడీ అయిపోతున్నారు. అలానే చూసుకుంటే డిగ్రీ కళాశాల, అక్కడ ఉన్న డిగ్రీ కళాశాల ఎల్లారెడ్డిపేటలో డిగ్రీ కళాశాల మంజూరు అయింది. మంజూరు అయిన తర్వాత కూడా దానికి ఎలాంటి భూమి పూజ కానీ, కనీసం దానికి ఒక పర్మనెంట్ బిల్డింగ్ కానీ, దాంట్లో ఉన్న ఏమన్నా అంటుందంటే అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎస్ఎస్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏం చెప్తున్నంటే మాకు అడ్మిషన్లు వస్తలేమంటుండు. అడ్మిషన్లు ఎందుకు రావండి? అడ్మిషన్లు వస్తున్నాయి. అడ్మిషన్లు వచ్చినప్పుడు అక్కడ ఉన్న కాలేజీ లేదు కాబట్టి మీరు అడ్మిషన్లు తీసుకుంటే మేము చాలా ఏ ఏబీవీపీ ఒక ఏబీవీపీ పోరాటం వల్లనే ఎల్లారెడ్డిపేట డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది. ఈ శాంక్షన్ అయినాక దాంట్లో అడ్మిషన్స్ వచ్చాయి. మొన్న అడ్మిషన్స్ వచ్చినాక కూడా దాంట్లో కనీసం కూడా అడ్మిషన్ తీసుకుంటలేదు. ఎందుకంటే పర్మనెంట్ బిల్డింగ్ లేదు. ఒక ఓన్లీ జూనియర్ కళాశాలకి నాలుగు నాలుగు రూమ్లు ఉన్నాయి. ఆడ నాలుగు రూమ్లకు కూడా మరి ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎలా కట్టాలని కూడా కనీసం ఈ ప్రభుత్వానికి కూడా స్పందన లేకుండా ఉంది. అలా చూసుకుంటే.